నమస్తే, welcome to special debate. ఏపీలో రాజకీయాలకు సంబంధించి ఎన్నికలు సమీపిస్తున్న పరిస్థితి, దీంతో అన్ని పార్టీలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా కసరత్తు మొదలైంది. అయితే why not 175 అంటూ వైసీపీ పెద్ద ఎత్తున కూడా ముందుకెళ్తున్న పరిస్థితుల్లో పులివెందుల్లోనే గెలుపు సాధ్యం కాదు జగన్మోహన్ రెడ్డికి అంటున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. అయితే మనతో ఉన్నారు గుంటూరు తూర్పు నియోజకవర్గం నాయకులు సయ్యద్ ముజీబ్ గారు. ఆయన ఎన్ఆర్ఐగా ఉండి ఏదైతే ప్రజలకు వన్ టౌన్ లో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి మురికి వాడల పరిస్థితికి దయనీయమైనటువంటి పరిస్థితిలో మార్పు తీసుకురావాలి, అది టీడీపీతోనే సాధ్యం అంటూ కూడా ఆయన రాజకీయాల్లో ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం సయ్యద్ ముజీబ్ గారితో మనం మాట్లాడదాం. అసలు why not 175 అని జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళు అంటుంటే పులివెందులే ఆయన ఈసారి గెలుపు కష్టం అనేటటువంటి వాదన ఉన్న పరిస్థితి. అసలు వన్ టౌన్ పరిస్థితి ఎలా ఉంది, రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరుకు సంబంధించి ఏం చెప్తారో మనం తెలుసుకుందాం. ముజీబ్ గారు నమస్తే సార్.
నమస్తే వేణు గారు.
సార్, ప్రస్తుతం మీరు sir
ముందుగా మీకు రాష్ట్ర ప్రజలందరికీ Sankranti శుభాకాంక్షలు అండి.
okay sir, thank you sir. Sir, ప్రస్తుతం మనం చూసినట్లయితే రాష్ట్రంలో సీట్ల అనౌన్స్మెంట్కి సంబంధించిన పరిస్థితి, ఓవైపు మీరు కూడా ఏదైతే వన్ టౌన్లో సయ్యద్ ముజీబ్ గారు కూడా ఒక క్యాండిడేట్గా రేసులో ఉన్నారు, ఎమ్మెల్యే కంటెస్టెంట్కి సంబంధించినటువంటి పరిస్థితులు కూడా నియోజకవర్గం ప్రజల్లో ఉన్నటువంటిది. అయితే మొత్తం మీద అసలు వరుసగా 4 పర్యాయాలు ఈ నియోజకవర్గంలో ఓటమి చవి చేసినటువంటి పరిస్థితి టీడీపీ. ఈసారి 2024 ఎలా ఉండబోతుంది, మీరు ఏం చెప్తారు?
Thank you అండి. That's a very good question. చాలాసార్లు చూసుకుంటే కనుక, గత 20 సంవత్సరాలుగా చూసుకుంటే కనుక టీడీపీ పార్టీ ఏదైతే ఉందో పార్టీ మేనిఫెస్టో ప్రజల్లోకి వెళ్ళకపోవడం వల్లనో, లేకపోతే స్థానికంగా అప్పుడు తీసుకున్న పార్టీ తీసుకున్న నిర్ణయాల వల్లనో, లేకపోతే పార్టీ వ్యతిరేక హవా నడవడం వల్లనో, చాలా రీజన్స్ వల్ల వన్ టౌన్లో పార్టీ గెలవకపోవడానికి రీజన్స్. ఈసారి ఏంటంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే మన సూపర్ 6 ఏదైతే ఉన్నాయో ఆ మేనిఫెస్టోలో ప్రతి ఇంటికి Chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు, మా యువ నాయకుడు లోకేష్ గారి విజన్ మేరకు ప్రతి ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. వన్ టౌన్లో ఈసారి డెఫినెట్గా ఈసారి ఎగరబోయేది టీడీపీ జెండానే. After span of 20 years, 20 years తర్వాత మళ్ళీ గెలవబోతున్నాం మనం. ఈసారి జెండా మనం గట్టిగా పాతబోతున్నాం. నెక్స్ట్ 20 years కూడా మనమే ఇక్కడ టీడీపీ హవా కొనసాగుతుంది. ఇది డెఫినెట్గా రాసుకోండి.
సార్ ముజీబ్ గారు, ప్రస్తుతం ఏదైతే రాష్ట్రంలో మైనార్టీలంతా మా వైపే ఉన్నారని ఓవైపు జగన్మోహన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి, అయితే ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి ప్రజా వ్యతిరేక విధానాలకు సంబంధించి మైనార్టీ ప్రజానీకం ప్రభుత్వం తీరుకు ఎలా స్పందిస్తున్నట్టు మీకు అనిపిస్తుంది? ప్రజల్లోకి మీరు విస్తృతంగా వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజల నాడి ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు మ్యాటర్ వీక్ అయితే పబ్లిసిటీ పీక్లో ఉంటుంది. ముస్లిమ్స్ వాళ్ళ తరపు వాళ్ళ వైపు లేరు అని ఎవరు చెప్పుకోరుగా. లేరు అని చెప్పుకోకుండా మా వైపే అని చెప్పారని చెప్పేసి ఒక స్ట్రాటజిక్ గా వాళ్ళు విఫలత చేస్తా ఉన్నారు. అసలు వాళ్ళ వైపు ఎందుకుంటారండి? వాళ్ళు ఏం చేశారు? వైసీపీ వాళ్ళు ముస్లిం మైనార్టీకి ఏం చేశారు? మన మన హయాంలో, టీడీపీ హయాంలో బీజేపీ వారితో పొత్తులో ఉన్నప్పటికీ, సెంటర్తో పొత్తులో ఉన్నప్పటికీ 2014 చూసుకుంటే ఆ ఫ్రేమ్, ఆ 5 years span లో ముస్లిమ్స్ కి దుకాణాన్ని కానీ, మకానాన్ని కానీ, దుల్హన్ పథకాలని కానీ, రంజాన్ తోఫా అని కానీ, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ లోన్లు కానీ ఇవన్నీ వచ్చినాయి. ఈ చెప్పిన 5 పాయింట్లలో ప్రస్తుతం ఉన్న వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని నెరవేర్చారో చెప్పండి ఒకసారి. దుల్హన్ పథకం వచ్చిందా? దుకాణానికి, I mean దుకాణం అంటే వాళ్ళ వృత్తికి సంబంధించిన అసిస్టెన్స్ ఏదైతే తోడ్పాటు అయితే వచ్చిందా? రాలేదే. దుల్హన్ పథకానికి పెళ్లిళ్ళకి ఏదైతే వస్తా ఉందో దానికి 10వ క్లాసు చదివి ఉండాలి అనే ఒక క్వాలిఫికేషన్ అనే ఒక అడ్డుకట్ట వేసి పెట్టారు. మా హయాంలో అలాంటివి ఏమి లేవే. ఎవరైనా సడన్ గా ఆ మట్టి ఖర్చులకి ముస్లిం చనిపోయినప్పుడు మట్టి ఖర్చులు డబ్బులు ఇచ్చిన ఘనత మా టీడీపీ ప్రభుత్వం ఉండేది. ఇవన్నీ ఏమీ లేకుండా, ఎటువంటి సపోర్ట్ లేకుండా ఒక కమ్యూనిటీ అంతా, అది కూడా మేజర్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో, ముస్లిం కమ్యూనిటీ ఏదైతే ఉందో, వాళ్ళు టోటల్ వాళ్ళే ఉన్నారనే ఉద్దేశం ఏదైతే ఉన్నారో అంత భ్రమ, అది టోటల్ గా ఫాల్స్ ప్రోపగాండా అంట నేను.
సార్, ప్రస్తుతం ఏదైతే రాష్ట్రంలో రాబోయేటటువంటి 2024 ఎన్నికలపైన అందరి దృష్టి ఉన్నటువంటి పరిస్థితి, టీడీపీ హవా ఎలా ఉండబోతుంది మీ యొక్క అంచనాకు సంబంధించి?
నా అంచనా కాదండి ఇది, గ్రౌండ్ రియాలిటీ చూసుకుందాము. ఇప్పుడు మామూలుగా అయితే ఒక పార్టీలో ఒక పార్టీని గెలిపించాలి, ఒక పార్టీకి ఓటు వేయాలి అంటే చూడాల్సింది ముందు ఆ పార్టీ అధినేత. మా అధినేత Chandrababu నాయుడు గారు 3 సార్లు సీఎం చేసిన ఘనత ఉంది ఆయనకి. ఒక విజనరీ, ఒక ఇన్నోవేటివ్ పర్సనాలిటీ ఉంది అని చెప్పేసి IT దిగ్గజాలు కానివ్వండి, ఒక మైక్రోసాఫ్ట్ కానివ్వండి, ఒక సోనీ ఎరిక్సన్ కానివ్వండి, అలాంటి కంపెనీ సీఈఓలతో డైరెక్ట్గా కూర్చొని మాట్లాడి వాళ్ళని ఒప్పించి తెచ్చిన ఘనత బాబు గారికి ఉంది. వాళ్ళ అధినేతకి ఏముంది? వాళ్ళ అధినేతకి ఏముందంటే జాకీ లాంటి సంస్థలు వెళ్ళిపోయినాయి, కియా లాంటి సంస్థలు వెళ్ళిపోయినాయి. మా అధినేత తెచ్చిన కంపెనీ అనేది వెళ్ళిపోతా ఉన్నాయి. దేని వల్ల వెళ్ళిపోతా ఉన్నాయి? వాళ్ళ అధీనతకు ఉన్న క్వాలిఫికేషన్ అదే. వాళ్ళకి ఏంటంటే డెవలప్మెంట్ అంటే, అభివృద్ధి అంటే పగలగొట్టడం, నాశనం చేయడం. వాళ్ళ డెఫినేషన్ లో RRR. RRR అంటే మీరు మొన్న సినిమా అనుకున్నారు, రాజమౌళి సినిమా కదా అది. RRR అంటే రాజారెడ్డి రాజ్యాంగం. ఆ రాజారెడ్డి రాజ్యాంగం ఏదైతే ఉందో వాళ్ళకి ఆ ప్రియాంబుల్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా అభివృద్ధి అంటే నాశనం చేయడం, వినాశనం చేయడం. అక్కడ ఆ పార్టీకి చూసి ఓటు వేయాలంటున్నారు. ఆ పార్టీ చూసి ఎందుకు వేస్తారు ఓటు? ఆయన బటన్ నొక్కంగా ఓటు వేయరు, ఓటు జనాలు వేసేరు. ఒక ఛాన్స్ ఇవ్వండి అంటే యువకుడు ఉత్సాహం చూపిస్తా ఉన్నాడు అని నమ్మి ప్రజలు రాజశేఖర రెడ్డి గారి హయాములో ముస్లిం మైనారిటీకి జరిగిన లబ్ధి ఏదైతే ఉందో దాన్ని గుర్తుపెట్టుకొని వేసే తప్పించికి ఈయనకి అంటూ పర్సనల్ గా చరిష్మా ఏది లేదు. ఈ 5 years చూసింది ఏంటంటే తెలిసిపోయింది జనాలకి, ఏమీ లేదు, మ్యాటర్ ఏం లేదు, అసలు మ్యాటర్ విషయం ఏమీ లేదు. కేవలం ఏంటంటే తన ఫోటో మీదే ముందుకు వెళ్తా ఉన్నా అనుకున్న తప్పించికి అదంతా ఒక భ్రమలో ఉంటాడు ఆయన. ఒకటి చెప్పండి, ఇప్పుడు ఒకటే అంటున్నాను, ఆయన కాన్ఫిడెంట్ గా ఉంటే ఇప్పుడు దాకా ఎన్ని ప్రెస్ మీట్లు మీద కూర్చున్నాడు? ఒక సీఎం హోదాలో ఉండి ఎన్ని ప్రెస్ మీట్లు కూర్చున్నాడు ఆయన? ప్రెస్ వాళ్ళతో ఎన్నిసార్లు ఆయన మాట్లాడారు? ప్రెస్ వాళ్ళతో ఇంటరాక్షన్ అవ్వడానికి కానీ ఆ క్వశ్చన్స్ కానీ ఫేస్ చేసే దమ్ము లేదు. ప్రెస్ మీడియా వాళ్ళని ఫేస్ చేసే దమ్ము లేదు, ప్రజల్లోకి వచ్చి వెళ్ళి దమ్ము లేదు. చిన్న చిన్న ట్రావెల్స్ కూడా ఇక్కడ నుంచి ఒక 15 నిమిషాలు కారులో వెళ్ళగలిగే తాడేపల్లి నుంచి గుంటూరు 2 టౌన్కి వచ్చే హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ వస్తే దానికి కూడా హెలికాప్టర్ యూజ్ చేసిన ఘనత ఆయనదే. ప్రజాధనం దుర్వినియోగం చేసినందుకు ఓట్లు వేస్తారా? ప్రజల్లో తిరగలేని దమ్ము ధైర్యం లేదని చెప్పేసి ఆ అధినాయకుడు మొహం చూసి ఓటేస్తారా? బాబాయ్ సొంత బాబాయినే గొడ్డల పోటీకి బలి చేసి సిబిఐ ఎంక్వైరీల్లో సతమతం అవుతున్న ఫ్యామిలీ అని చూసి ఓటేస్తారా? ఏమని చూసి ఓటేస్తారు? సరే, స్థానికంగా మీరు ఉన్నారు, స్థానికంగా ఎమ్మెల్యే చూసి వస్తే ఓట్లు వేస్తారంటే వాళ్ళకి అసలు పని చేసుకునే ఛాన్సే ఇవ్వలేదుగా. వాళ్ళని కలవలా, ఒక అధినేత అయి ఉండి, ఒక సీఎం హోదాలో ఉండి ఏ రోజు వాళ్ళ ఎమ్మెల్యేని కలిసిన దాఖలాలు లేవు. వాళ్ళ సొంత ఎంపీలే ఇప్పుడు చివాట్లు పెడుతూ అసలు అదొక కంపెనీ, ఆ కంపెనీలో ముగ్గురు మాత్రమే పనిచేస్తా ఉంటారు, పవర్ సెంట్రిక్ అంతా కంపెనీ, అదొక పొలిటికల్ పార్టీ అని చెప్పేసి వాళ్ళే వాపోతున్న పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ప్రజలంతా గమనిస్తూ ఉంటారండి. కేవలం ఇప్పుడు ఏంటంటే శాంతియుతంగా ఓటింగ్ చేయాలి, ఈయనకి గుణపాఠం చెప్పాలి, మేమే ఒక ఛాన్స్ ఇచ్చాము, ఈసారి తొంగలు తొక్కేస్తామని సైలెంట్ గా చూస్తూ, చోద్యం చూస్తూ, ప్రజలను చూస్తా మెయిన్ టైంకి వెళ్ళి ఓటు వేసేస్తారు. ఓటు వేసి అది కూడా రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకి కావాల్సిన నాయకుడు శ్రీ నారా Chandrababu నాయుడు గారు మళ్ళీ సీఎం చేస్తారు. మేము ఆయన 175 అంటున్నారు, మేము ప్రాక్టికల్ మాట్లాడుకుంటున్నాం. ప్రాక్టికల్ గా Chandrababu నాయుడు గారు ప్రతి డేటా గురించి వెళ్తారు కాబట్టి ప్రాక్టికల్ గా మా నాయకుడు ఎలా అయితే సిచ్యువేషన్ ని డీల్ చేస్తారో మేము కూడా అలాగే ప్రాక్టికల్ చేసుకుంటా ఉన్నాం. మేము ప్రాక్టికల్ 140 to 145 seats మావే అని చెప్పేసి గట్టిగా ఉన్నాం మనం.